అక్క ఏంటప్పుడు లగేజ్ సర్దుతున్నావు?
వెళ్ళాలి కదరా, నేనొచ్చి వారం అయ్యింది. మీ బావగారు కాల్ చేసి ఎప్పుడొస్తావు ఎప్పుడొస్తావు అని అడుగుతున్నాడు.
అక్క ఇంకో 2 రోజులు ఉండెళ్ళక్క, కావాలంటే బావతో నేను మాట్లాడతాను. బావే.
ఏమే బయలుదేరావా?
బావా నేను.
ఆ చెప్పురా.
బావా అక్కని ఇంకో 2 రోజులు ఉండించుకొని పంపిస్తాను బావా.
సరే, మీ అక్క దగ్గర ఇవ్వు.
సరే బావా.
ఏమండి?
ఇప్పటికే వారం అయింది, నీకింకా సరిపోలేదా?
ఆహా, నేను రెడీ అయిపోయానండి.
ఏ ఆపు, అబద్ధాలు చెప్పుకో. ఈ రోజు నువ్వు రాలేదంటే ఇంకా రామాకు, నీ పుట్టింట్లోనే ఉండు.
బావ ఉండమన్నాడు కదక్క, అయితే ఉండు, నేను వెళ్ళి చేపలు తీసుకొస్తాను.
తమ్ముడు ఆగరా, బావ ఉండమన్నాడు కానీ నాకే అక్కడ పనుంది. ఈసారి వచ్చినప్పుడు ఉంటాలేరా.
అయితే ఇప్పుడు వెళ్ళిపోతావు అక్క?
అర్థం చేసుకోరా, వెళ్ళాలి.
సరే అక్క. అక్క
ఏరా?
నేను కింద వరకు వచ్చి నేను ఆటో ఎక్కిస్తాను అక్క.
వద్దురా, నిన్ను చూస్తూ నేను పోలేను.
అక్క నన్ను చూస్తూనే పోలేని దానివి, నువ్వు వెళ్ళిపోయాక నన్ను చూడకుండా ఎలా ఉండగలవు అక్క?
ఎడవాకు ఎడవాకే నా ముద్దు బిడ్డ, నవ్వుతూ దాటాలే పుట్టింటి గడ్డ. ఆడపిల్లంటే పుట్టింటి సుట్టం,
ఏడవకక్క.
అలా అడగకురా.
బతుకు మార్చేను ఈ పెళ్లి ఘట్టం.
మా ఆడవాళ్ళకి పుట్టింటికి వెళ్తున్నాం అనగానే మా పుట్టింట్లో తినడానికి లేకపోయినా సరే మా ప్రాణం లేసొచ్చినట్టుంటుంది. కానీ తిరిగి మత్తగారింటికి వెళ్ళేటప్పుడు ప్రాణం పోతున్నట్టుంటుందిరా. కానీ పైకి కనిపించనివ్వం, నవ్వుతూ సాగనంపించుకుంటాం.
అక్క.
మళ్ళీ ఏంట్రా?
అక్క బావ నిన్ను తిట్టాడు కదక్క, ఇవాళ కనుక నువ్వు రాకుంటే నువ్వు మళ్ళీ ఇంక రావద్దని చెప్పక్క.
ఏం చెప్పమంటావురా? మా ఆడవాళ్ళకి పుట్టినిల్లు ఒక కన్ను అయితే మెట్టినిల్లు రెండో కన్ను. ఏ కంటికి దెబ్బ తగిలినా బాధపడవలసింది మేమే. అందుకే అక్కడ వాళ్ళేమన్నా ఇక్కడ చెప్పము, ఇక్కడ మీరేమన్నా అక్కడ చెప్పము.
అక్క.
ఇంకొక మాట మాట్లాడావంటే ఇంకేం జరిగినా పోను. ఇప్పటికే నా గుండెల్లో ఉన్న బాధని నా కళ్ళల్లో కనిపించకుండా ఆపుకుంటున్నాను.
అక్క ఆకలేస్తుంది అక్క, నీ చేత్తో ఒకసారి అన్నం పెట్టెళ్ళవా?
సారీరా, నేను ఊరెళ్ళే బాధలో నీకు అన్నం పెట్టడం మర్చిపోయాను.
అక్క, నువ్వు తినిపిస్తుంటే అమ్మ తినిపిస్తున్నట్టుందక్క. పోయిన జన్మలో నువ్వు మా అమ్మవా అక్క?
అరే, పోయిన జన్మలో మనకి అమ్మగా పుట్టిన వారికి మన మీద ప్రేమ సరిపోక తర్వాత జన్మలో అక్కగానో అన్నగానో పుడతారు. అందుకే అమ్మలోని మొదటి అక్షరం వాళ్ళకిచ్చారు.
అవునక్క, నువ్వు ఖచ్చితంగా మా అమ్మవే.